Hi friends, welcome back to my channel Hello SR వంటలు. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ కీమా దమ్ బిర్యానీ. ఈ మటన్ కీమా దమ్ బిర్యానీ ఎలా చేయాలో ఇంట్లోనే ఈజీగా, టేస్టీగా, సూపర్గా చేసుకోవచ్చు. ఎక్కువ మసాలాలు లేకుండా తక్కువ మసాలాలతో టేస్టీగా ఎలా చేయాలో మనం చూసేద్దాం. మనకి ఇవి చేయడానికి ఏమేమి కావాలో ముందుగా చూద్దాం. మనకు కావలసిన పదార్థాలు:
ముందుగా ఇలా కైమా వచ్చి ముక్కలుగా కుట్టించుకోవాలి. అంటే మటన్ షాపుల్లోనే వాళ్ళే కుట్టిస్తారు కైమా అంటే. నేనైతే పొటేల్ మాంసం తీసుకున్నాను. ఇది బిర్యానీలో సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒక హాఫ్ కిలో కైమా ఇట్లా కుట్టించుకొని పక్కన పెట్టుకొని బాగా కడుక్కోవాలి. ఒక 4 ఫ్రైడ్ ఆనియన్స్ ఇట్లా ఫ్రై చేసుకుని పెట్టుకోవాలి. బిర్యానీ ఆకు, 4 లవంగాలు, 2 ఎలకబుడ్లు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, 1 ఇంచి చెక్క, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత సాల్ట్, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూను ధనియాల పొడి, 2 స్పూన్ల కారపొడి, 1 స్పూను ఫ్రై చేసుకున్న జీలకర్ర, అర్ధ కప్పు కొత్తిమీర, కొద్దిగా పుదీనా, 5 పచ్చిమిర్చి ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి నిలువుగా, 1 కప్పు పెరుగు, ఒక నిమ్మరసం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పట్టి డేక్షా తీసుకొని అందులో ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక లైట్గా అలా మనకి నూనె కాగాక మనం మసాలాలన్నీ వేసుకోవాలి. లవంగాలు, ఎలకబుడ్లు, చెక్క, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, అన్ని బిర్యానీ మసాలాలన్నీ దాంట్లో వేసుకొని ఇలా ఒక్క నిమిషం వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మటన్ క్లీన్ చేసి పెట్టుకున్న మనం మటన్ కీమా వేసుకోవాలి. ఇక ఒక్క నిమిషం అట్లా బాగా కీమా ఫ్రై అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్, మనకు తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు అట్లా మంచిగా ఫ్రై అయినాక, అల్లము ఉప్పు అంతా బాగా కరిగినాక తర్వాత మనము ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా, మిరపొడి అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని ఇది ఒక 70-80% ముక్కలు బాగా ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక బాగా ఉడికినాక ఈ ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇదంతా మనకి కీమా ఒక 70-80% తర్వాత ఉడికినాక స్టవ్ ఆఫ్ చేసి ఇది పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో పెరుగు, మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, పుదీనా, అలాగే కొత్తిమీర, కొద్దిగా గరం మసాలా, ఈ గరం మసాలా అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా గట్టిగా కలుపుకోవాలి.
ఇలా మనకి ఈ కీమా ఒక 80% ఉడికినాక బాగా చల్లారిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కలిపి పెట్టుకున్న మసాలా ఇందులో వేసుకొని బాగా కలుపుకొని వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం ఇలా సర్దుకోవాలి. లెవెల్గా సర్దుకొని ఇవన్నీ ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని, పచ్చిమిర్చి ఒక 2-3. ఇక మనకి సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే ఇప్పుడే వేసుకోవాలి, లేదా మనకి మళ్ళీ ఇంకా సాల్ట్ వేసుకునే ఆప్షన్ ఏమి ఉండదు. ఇంకా టేస్ట్ చూసుకొని సాల్ట్ తక్కువ ఉంటే సాల్ట్ వేసుకోండి, లేకుంటే సరిపోయింటే అలాగే ఉంచేయండి. ఇక ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని వాటర్ వేసుకొని ఒక కడాయిలో అందులో చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, అలాగే ఎలకబుడ్లు, అనాస పువ్వు, ఒక 4-5 పచ్చిమిర్చి, మరాఠీ మొగ్గ, తగినంత సాల్ట్ వేసుకొని బాగా మరిగించాలి. ఒక 2-3 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగేంత వరకు వేడి చేసుకోవాలి. ఇవి హై ఫ్లేమ్లోనే మరిగించుకోవాలి. ఈ హై ఫ్లేమ్లో బాగా మరిగినాక ఈ బిర్యానీ మసాలాలు బాగా మరిగి ఇక రైస్లోకి మనకి బాగా టేస్ట్గా వస్తుంది. నానబెట్టుకున్న రైస్ని మనమైతే ఈ వాటర్లో వేసుకోవాలి, బాగా మరిగిన వాటర్లో. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఇవి కూడా ఎక్కువ మనకైతే ఉడకకుండా ఒక 70-75% మాత్రమే ఉడకాలి. మళ్ళీ ఒక 20-25% మనకి మనం దమ్ పెట్టినప్పుడు దీంట్లోకి అయితే సరిపోతుంది. మనకు 70% వరకు మనం రైస్ని అయితే ఉడికించుకుందాం.
ఇలా మనకి ఈ రైస్ వచ్చి ఒక 80% వరకు బాగా ఉడికిపోయింది. మనం ఈ రైస్ తీసుకొని మనం
కీమా పైన ఒక లేయర్గా వేసుకోవాలి. ఈ కీమా కింద బాగా లెవెల్ వేసుకొని అందులో ఒక 70, 75, 80% వరకు ఉడికిన రైస్ని వచ్చి ఒక లేయర్గా వేసుకోవాలి. మొత్తం చుట్టూగా వేసుకొని పెట్టుకోవాలి. ఒక లేయర్ మనము వేసుకున్నాక ఒక మధ్యలో మనము నెయ్యి మనకి అవసరం అనుకుంటే నెయ్యి వేసుకోండి. నేనైతే నెయ్యి వేస్తున్నాను ఒక లేయర్కి. తర్వాత ఇంకా ఉన్న రైస్ అంతా ఆ నెయ్యి మీద ఇంకో లేయర్గా వేసుకునేద్దాం మొత్తం లెవెల్గా. ఇలా రైస్ వేసుకున్నాక దానిపైన కొత్తిమీర, పుదీనా, అలాగే మనకి కావాల్సిన నెయ్యి వేసుకొని కొద్దిగా నిమ్మరసం కావాలనుకుంటే నిమ్మరసం వేసుకోండి. మీకు ఫుడ్ కలర్ కావాలనుకుంటే ఫుడ్ కలర్ వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసుకోండి. ఇది ఏం అవసరం లేదు. ఇది ఎందుకంటే కలర్ కోసం వేసుకుంటున్నాం అంతే. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. మనం పైన కొద్దిగా మనం రైస్ని ఉడకబెట్టుకున్న ఎసురు నీళ్ళని కావాలనుకుంటే వేసుకోండి. నేనైతే వేస్తున్నాను. కింద మనకేమైనా గ్రేవీ తక్కువ ఉన్నప్పుడు అవి వేసుకుంటే సరిపోతుంది దమ్ చేసుకోవడానికి. మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని ఒక 5 నిమిషాలు మనం హై ఫ్లేమ్లో దీన్ని దమ్ పట్టించుకోవాలి.
మీకు అవసరం అనుకుంటే ఇది రౌండ్ మొత్తం పిండి వేసుకోవచ్చు గోధుమ పిండితో. నేను వచ్చి ఇది వచ్చి తడిబట్ట, ఇది తడిబట్టతో దమ్ చేసుకుంటున్నాను. ఎయిర్ పోకుండా ఒక్క దగ్గర మాత్రమే ఎయిర్ పోయేటట్టు చూసుకోవాలి. ఇంకా మొత్తం అయితే కవర్ అయిపోవాలి. ఇది తడిబట్ట పెట్టుకుంటే మనకి ప్లేట్ అంతా పెట్టుకుంటే మనకి ఎక్కడ ఎయిర్ పోదు. దాని మీద కొంచెం బరువు పెట్టుకుంటే మనకి దమ్ అవుతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు, లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు మనం ఈ బిర్యానీని దమ్ పట్టినాక ఒక 20 నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసి ఒక 20 నిమిషాలు మనమైతే ఈ మూత తీయకుండా అలాగే పెట్టేద్దాం. ఈ మూత తీయకుంటే బాగా దమ్ పట్టి మనకి మంచి టేస్టీ వస్తుంది. ఒక 20 నిమిషాల తర్వాత మనం సర్వ్ చేసుకుందాం.
స్టవ్ ఆఫ్ చేసిన 20 నిమిషాల తర్వాత మనము మూత తీసుకొని ఒక్కొక్క పక్క నుంచి చిన్నగా కలుపుకుంటే చూడండి, సూపర్గా మనకైతే దమ్ పట్టింది. కింద కూడా మాడిపోకుండా మంచిగా వచ్చింది. ఇక మనం ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి.